పూర్ణిమ కేసు వాదించి గెలిచిన ఆనందిని బయటకు గెంటేస్తున్న సునందను నిజం చెప్పమని నిలదీసిన చైతు, షాక్లో శశికాంత్. ఇంతకు ఏం జరిగింది? పూర్ణిమ కేసు వాదించి ఆనంది గెలిస్తే సునంద ఆనందిని బయటకు వెళ్ళిపోమంటమేంటి? అసలెందుకు నిజం చెప్పమని చైతు అడిగాడు? సునంద ఏం నిజం చెప్పింది? మరి శశికాంత్ ఎందుకు షాక్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసే తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక ఆనంది అయితే పూర్ణిమ ఇంకా చైత్ర ఇద్దరినీ కూడా తనకు తెలిసినటువంటి రూమ్లో అంటే సీను హెల్ప్ తోటి పెట్టి ఉంచుతుంది. అయితే చైత్రకు ఫీవర్ రావడంతో ఇక ఇక్కడ శ్రీతన్ తాగుడికి అలవాటు పడే ప్రయత్నం చేయటంతో వెంటనే ఇక సీను ఆనందికి చెప్పటం, ఆనంది సీను కలిసి శశిక శ్రీతన్ని చైత్ర దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. పూర్ణిమ చాలా కోప్పడుతుంది. చైత్రకు ఫీవర్ అని తెలిసి శ్రీతన్ ఆగలేక లోపలికొచ్చి చైత్రను గట్టిగా పట్టుకుంటాడు. ఇక పూర్ణిమ అయితే నిన్ను నమ్మినందుకు ఇదే నన్ను చేసేది అని చెప్పేసేసి మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి, అంతేకాని చిన్నవాళ్ళు వాళ్ళ మనసులు ఎందుకు బాధ పెట్టడం అంటుంది. ఈలోపు ఇక్కడ సునందకు ఎస్ సిఐ కాల్ చేసి ఆనంది బెయిల్ ఇచ్చిన విషయం గురించి పూర్ణిమ వాళ్ళ గురించి చెప్తుంది. ఇక సునంద చాలా కోపంతో ఉంటుంది. ఆనంది ఇంటికి రాగానే నువ్వు మొన్న బెయిల్ ఇచ్చి ఎవరిని తీసుకొచ్చావు? తన పేరు పూర్ణిమేనా అంటుంది. అవును అత్తయ్య గారు, ఆవిడ పేరు పూర్ణిమే. వాళ్ళ కేసు గెలిచి వాళ్ళు తప్పు చేయలేదని నిరూపిస్తానంటే నువ్వు ఎవరి తరపున వాదించక్కర్లేదు. అంతేకాదు అసలు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి కేసు జోలికి వెళ్ళక్కర్లేదు, కోర్టుకు వెళ్ళక్కర్లేదు అంటుంది. ఇక అలా అనేసరికి ఆనంది కుదరదు అత్తయ్య గారు, వాళ్ళకి బెయిల్ ఇచ్చి మరీ బయటకు తీసుకొచ్చి వాళ్ళను నేను కాపాడతానని మాటిచ్చాను, వాళ్ళు ఎవరు ఏంటి అనేది నాకు అనవసరం అని చెప్పేసేసి అంటే అసలు ఆ వాళ్ళు నీకెలా తెలుసు అంటే చైత్ర నా ఎంప్లాయ్, నేను అపాయింట్ చేసుకున్న అమ్మాయి అనగానే ఓహో చైత్ర మన ఎంప్లాయా అంటే కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడే జాయిన్ చేసిందనమాట అనుకుంటూ దానికి ఎంత ధైర్యం అంటే ఆవిడ మీకు తెలుసా ఏంటి అత్తయ్య గారు అంటుంది. ఇక ఇటు నుంచి ఆనంది అలా కాదు అసలు నాకు ఇష్టం లేదు అంటే నేను చెప్పాను కదా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదు, ఈ కేసు వాదించకుండా ఉండేది లేదు అని చెప్పని అంటుంది. సరే ఎలా వాదిస్తావో నేను చూస్తాను అని చెప్పి సునంద అంటుంది. ఇక అన్న తర్వాత సిఐ కాల్ చేసి ఆనందితోటి మేడం టూ డేస్లో వాళ్ళ కేసు హియరింగ్ వస్తుంది, మీరే వాళ్ళని దగ్గరుండి తీసుకురావాలి అంటే అలాగే తప్పకుండా తీసుకొస్తాను అని చెప్పేసేసి చెప్తుంది. ఇక ఆనంది అన్న ప్రకారంగానే పూర్ణిమని ఇంకా చైత్రని కోర్టుకు తీసుకెళ్తుంది. అక్కడ వాదిస్తుంది. పూర్ణిమ చైత్రల తప్పేమీ లేదని, కావాలని చెప్పి చేసింది కాదని చెప్పి ప్రూవ్ చేస్తుంది. అలా ప్రూవ్ చేసేసరికి ఇక జడ్జి గారు కూడా వాళ్ళు నిర్దోషులు అని చెప్పేసి విడుదల చేస్తారు. దాంతో ఇక మీరు జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండండి, కంగారు పడకండి, సరేనా అని చెప్పని అంటే పూర్ణిమ వెంటనే, చూడమ్మా ఇక్కడితో ఈ క్లోజ్ కేసు క్లోజ్ అయిపోయింది కదా, ఇక మేము బయలుదేరిపోతాం, దయచేసి నా మాట విను అంటూ ఉంటుంది. చూడండి, నేను చెప్పే మాట మీరే వినండి, ఒక్కసారి నా మాట వినిపించుకోండి. చిన్నవాళ్ళు, వాళ్ళ మనసుల్ని బాధ పెట్టకండి. నేను శ్రీతన్తోటి శ్రీతన్ వాళ్ళ అమ్మతోటి అంటే జ్యోతమ్మతోటి మాట్లాడతాను. చైత్ర మంచి పిల్ల, మా జ్యోతమ్మ కాదందు అని చెప్పని అంటూ ఉంటే ఇక ఈలోపు చైత్ర అయితే చాలా thanks madam అని అంటుంది. మేడం కాదు, నీకు వదిన తను అని పూర్ణిమ లోపల లోపల భయపడుతూ ఉంటుంది. ఇక సరే మీరు వెళ్ళి నేను ఎక్కడైతే మిమ్మల్ని ఉంచానో అక్కడే ఉండండి, నేను రేపు వచ్చి మాట్లాడతాను అని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళేసరికి సునంద ఆనంది బ్యాగ్ గుమ్మంలో పడేస్తుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఆనంది గుమ్మంలోకి వచ్చేసరికి బ్యాగ్ అక్కడ పడుతుంది. ఏంటత్తయ్య గారు పాత బట్టలే ఏంటివి అంటే, పాత బట్టలు కాదు, నాకు ఇష్టం లేని వాళ్ళ బట్టలు, నా మాటని వ్యతిరేకించిన వాళ్ళ బట్టలు తీసుకుని వెళ్ళు అని చెప్పని అంటుంది. ఆదిత్య వెంటనే, మమ్మీ ఏం చేస్తున్నావు అంటే, మాట్లాడక ఆదిత్య, నేను ఆ కేసు వాదించొద్దని చెప్పాను, వాళ్లకు బెయిల్ ఇవ్వొద్దని చెప్పాను, వాళ్ళకి పూచికత్తుగా ఉండొద్దని చెప్పాను, ఏది వినకుండా వాళ్ళని కాపాడి జాగ్రత్తగా కేసు గెలిచి వచ్చింది అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నావు మమ్మీ అంటూ చైతు వస్తాడు. ఆదిత్యకు ఆల్రెడీ విషయం తెలుసు కాబట్టి ఏం మాట్లాడు. చైతు వచ్చి సునందని ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అంటే, ఎవరో ఉన్నారులే అని చెప్పని అంటే, వదిన వాదించిన కేసు వాళ్ళకి నీకు ఏంటి సంబంధం, వాళ్లతోటి వాళ్ళ గురించి వదిన వాదిస్తే నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటాడు. అది కాదు, ఆ విషయం గురించి వదిలేసాయి అని, నీకు సంబంధం లేని విషయం అంటే అయితే నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. నువ్వు అన్యాయంగా వదినికి ఇబ్బంది పెట్టడం గానీ లేకపోతే వదినికి అన్యాయం చేయటం గానీ చేస్తే నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పానంటే, చైతు సైలెంట్గా ఉండొచ్చు కదా, అత్తయ్య గారు చెప్తున్నారు కదా అంటుంది జీవన. నువ్వు నోరు మూసుకుంటావా, నువ్వు నీ మాటలు ఏం తెలుసని నీకు మాట్లాడుతున్నావు అంటూ, చెప్పు మమ్మీ ఎందుకు వదిన ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నావు, అంత నీకు విరోధులెవరు, నీ విరోధుల తరపున వదిన వాదించిందని చెప్పి నువ్వు వదిన వెళ్ళిపోమంటున్నావు, అంత నీకు శత్రువులెవరు అని చెప్పని అంటాడు. అది అది ఎవరు అంటే అనగానే ఆదిత్య సునంద వంక చూస్తూ వద్దు అని సైగ చేస్తాడు. ఇట్నుంచి శశికాంత్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. చైతన్యకు విషయం తెలిసిందంటే అస్సలు ఊరుకోడు. ఆదిత్యలాగా అర్థం చేసుకోవటం, దాన్ని సాల్వ్ చేద్దామని చెప్పని ఆలోచించటం చేయడు. ముందు వెనక ఆలోచించకుండా సునంద మీద రంకెలేస్తాడు. ఎందుకంటే న్యాయం ఎటుంది, తప్పు ఎక్కడ జరిగింది అని విశ్లేషించి మాట్లాడే చైతు ఇక్కడ ఖచ్చితంగా శశికాంత్ది తప్పు, సునంద అంతలా రియాక్ట్ అవటము తప్పు అని చెప్పని అంటాడని వాళ్ళకి ఐడియా ఉండడంతో వెంటనే ఆలోచించి దయచేసి మాట అర్థం చేసుకో, వదిలేసేయ్ అని చెప్పని అంటూ ఉంటుంది సునంద. లేదు, నువ్వు నిజం చెప్తావా లేదా, ఏదో విషయం దాచిపెడుతున్నారు అంటూ ఉంటే ఈలోపు శశికాంత్ అదేం లేదురా వదిలేసేయ్ అంటే, ఓహో అంటే ఇందులో నీకు పాత్ర ఉందా, ఎవరు వాళ్ళు, వదినా వాళ్ళెవరో నాకు చూపించు అని చెప్పని అంటూ ఉంటే, అది కాదురా దయచేసి మాట విను అని చెప్పి శశికాంత్ అంటాడు. అయితే నీకు విషయం తెలుసు కాబట్టి నువ్వు చెప్పు డాడీ, లేకపోతే ఊరుకోను అని అంటే, అది అది అంటూ ఉంటే సునంద మీ నాన్న చేసుకున్న రెండో పెళ్ళావిడ అని అంటే, ఓహో సరే అయితే ఏమైంది, వాళ్ళెవరో ఏంటో వదినకు తెలియకుండా వదిన వాళ్ళని కాపాడింది. మా నాన్నకి నీకు మధ్య ఉన్న ఇష్యూ అది, వదినకి నీకు మధ్య ఉన్న ఇష్యూ కింద దాన్ని క్రియేట్ చేయకు. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను విను, ఆయన చేసుకున్న రెండో పెళ్ళావిడ గురించి పడాల్సినటువంటి ఇబ్బందులు మీరిద్దరు పడాలి, మాట్లాడుకోవాల్సింది మీరిద్దరు, అంతేకాని మమ్మల్ని వాటిలోకి ఇన్వాల్వ్ చేయటం కానీ వాటి ఇంపాక్ట్ని మా లైఫ్స్ మీద చూపించాలని చూడటం కానీ అస్సలు చేయకండి. అండ్ అన్నయ్య నీకు ఈ విషయం తెలుసా అంటే తెలుసురా అంటాడు. మరి ఏం సొల్యూషన్ ఆలోచించావు అని చెప్పని అంటే, నేను అదే ఆలోచిస్తున్నాను రా అంటే, అంటే ఇది మనకి సంబంధించింది కాదు, మమ్మీ చూసుకోవాల్సిన విషయం, ఆవిడని చూసుకోమను. అండ్ మమ్మీ ఇంకొకటి, జరిగిన దాంట్లో తప్పు ఎవరిది అనేది నువ్వు బేరీజు వేసుకుని న్యాయం తీర్పు చెప్పు, అంతేకాని ఒక్కళ్ళనే బాధ్యుల్ని చేసి వాళ్ళ జీవితాలని పాడు చేయాలని చెప్పి మాత్రం చూడకు. అలాంటిది ఏదైనా జరిగితే నా సంగతి తెలుసు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా పెడతాను అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటతో సునంద షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అలా ఉన్న తర్వాత శశికాంత్ అయితే ఇక ఒక్కసారిగా సునంద టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనందిని, వదినా నువ్వు లోపలికి పద, వీటికి నీకు ఎటువంటి సంబంధం లేదు, ఒక ఒక నిర్దోషిని నువ్వు విడిపించాలనుకున్నావు, విడిపించావు, కేసు వాదించావు అంతే అంటూ లోపలికి తీసుకెళ్తుంటే ఆదిత్య చూసి, మొత్తానికి వదిన్ని కాపాడుకోవటానికి నా తమ్ముడు గట్టిగా నిలబడతాడు అనుకుంటూ ఉంటాడు. జీవన మాత్రం మామయ్య గారు చాలా గట్టివాళ్లే, అత్తయ్య గారు ఇప్పటి వరకు రంకెలేశారు, ఈసారి ఏదన్నా మాట్లాడితే ఈ విషయం గురించి ఎత్తుతాను అనుకుంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.